మిగిలిన అన్నంతో మంచూరియా ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఒక కప్పు రైస్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన దీన్ని ఒక బౌల్లో వేసుకొని అరకప్పు మైదా, టూ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసి మెత్తగా ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కలుపుకోండి. తర్వాత సన్నగా కట్ చేసిన వెజిటేబుల్స్, క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి యాడ్ చేయండి. హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడినంత సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న మంచూరియన్ బాల్స్ లాగా రెడీ చేసుకోండి. పక్కనే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఇవన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ లేక వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు తీసుకొని పెట్టుకోండి. తర్వాత మరో ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసి సన్నగా చాప్ చేసిన వెల్లుల్లి, అల్లము, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసి మంచిగా వేయించాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇందులోకి tomato sauce, green chilli sauce, soya sauce కూడా వేసి ఒకసారి మిక్స్ చేసి పక్కనే ముందుగా కలిపెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న మంచూరియన్ బాల్స్ వేసి టాస్ చేసుకుంటే మంచూరియా రెడీ. వీడియో చూసి వెళ్ళిపోకుండా వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.